ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత గొప్పగా భూమిపై పూర్తి అధికారాన్ని ఉండే విధంగా భూమిని నమ్ముకొని భూ యజమానికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా భూభారతి చట్టాన్ని ధర్మపురి నియోజకవర్గాల బుగ్గారం మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా భూభారతి చట్టాన్ని ఈరోజు అమలు చేసే భాగంగా భూమిపై గతంలో ధరణి అనే ఒక భూతాన్ని పట్టుకొచ్చి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు రాజ్యమేలినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాటి నాయకులు ఆ ప్రభుత్వం ధరణి పేరు మీద పూర్తి హక్కు ఉన్నటువంటి న్యాయమైనటువంటి ఎవరైతే భూమి పరంగా పూర్తి హక్కు ఉంటే కూడా ధరణిని అడ్డం పెట్టుకుని నష్టం జరిగిందో, ధరణి వల్ల చాలా కుటుంబాలు చిన్న భిన్నమైపోయి ఆ చట్టం లోపల ఆ భూమి సంవత్సరాల కొద్ది హక్కుని కూడా ఆ ఒక్క భూ ధరణితోని రికార్డులలో పేరు తొలగిపోవడం, అనుభవ కాలాన్ని తీసి తీసివేయడాన్ని, ఆ అనుభవ కాలం తొలగించడం వల్ల వెనుకట ముప్పై నలభై సంవత్సరాలకి వెళ్ళి భూస్వాముల దగ్గర భూములు కొనుక్కొని సాదా కాగితం మీద సాగు చేస్తున్న రైతాంగానికి తీవ్రమైన నష్టం జరిగి తిరిగి ము ముప్పై నలభై సంవత్సరాలకి వెళ్ళి కింద సాదా కాగితం అమ్మినటువంటి యజమాని తిరిగి ధరణి ద్వారా రికార్డులకు వచ్చి ముప్పై నలభై సంవత్సరాలకి సాగు చేసుకున్న రైతును ఇబ్బందుల పాలు చేసి మాకు రిజిస్ట్రేషన్ చేయాలి, మీ తాత మీ తండ్రి సాదా కాగితం రాసిచ్చిందంటే కూడా వారు తీ తీవ్రమైన ఇబ్బంది చేసిండ్రు. మొత్తం అత్యంత దారుణంగా రైతాంగం కానీ సామాన్య ప్రజలు కానీ భూమిపై వారి సొంత భూమిపై కూడా హక్కును కోల్పోయిండ్రు. మన యొక్క ఆ ధరణి చట్టాన్ని పూర్తిగా రద్దుపరిచి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పూట రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇలా భూభారతి చట్టాన్ని అమలు చేసి ఆ చట్టంలో భాగంగా యశ్వంతరావుపేట గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి ప్రతిపాదన పంపించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ
భారతికి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్గా కూడా మనం బుగ్గారం మండలం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. బుగ్గారం మండలంలో పది గ్రామ రెవెన్యూ విలేజెస్ ఉండగా కూడా షెడ్యూల్ కూడా చేసుకోవడం జరిగింది. షెడ్యూల్లో ప్రకారం మనం ఈ రోజు ఇక్కడ యశ్వంతరావుపేటలో ఒక రెండు టీమ్స్ వేసుకోవడం జరిగింది. ఈ రోజు ఒక టీం యశ్వంతరావుపేటలో ఈ రోజు రేపు, మద్దునూరులో ఇంకో టీం ఈ రోజు రేపు ఉండబోతా ఉన్నాయి. సో ఈ రోజు ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ కాబట్టి మనకు ఆనరబుల్ విప్ గారు కూడా రావడం జరిగింది. సో ఏమేమవుతున్నాయి, ఎన్ని ప్రజల నుంచి ఏముందని చూసాం. సో అప్లికేషన్ అవన్నీ కూడా ముందు రోజే పెట్టడం జరిగింది. ఇక్కడ ఎల్టీటీకి కూడా అప్లికేషన్ ఫామ్స్ పంచడం జరిగింది. సో కొంతమంది వైట్ పేపర్లో కూడా అప్లికేషన్ తీసుకొస్తే వాళ్ళతో మళ్ళీ ఇక్కడ మనం రాపించి ప్రాపర్గా వెరిఫై చేయించి డేటా అంతా తీసుకోవడం జరుగుతుంది. సో ఒకసారి అప్లికేషన్ టూ డేస్ అయిపోయిన తర్వాత మనకి మొత్తం ప్రాసెస్ విలేజ్లో అప్లికేషన్ అన్ని కూడా మనం ప్రాపర్గా వెరిఫై చేసి వేరేగా పెట్టుకొని దానికి సంబంధించిన ఫస్ట్ నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది, నోటీసులు, తర్వాత ఎంక్వైరీ చేయాల్సిన ఎంక్వైరీ, సర్వే చేయాల్సిన సర్వే చేయాల్సినవన్నీ కూడా మనకి ఎల్లుండి నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం ఇక్కడ. సో అలాగే కూడా ఈ మండలం సంబంధించి నెక్స్ట్ పదిహేనో తారీఖు దాకా కూడా మనకి ప్రతి రెండు రోజులకి ఒక గ్రామ రెవెన్యూ విలేజ్ పరంగా పదిహేను పదహారు తారీఖు కల్లా మనం మొత్తం మండలం అంతా కంప్లీట్ చేసుకోబోతా ఉన్నాం. నెక్స్ట్ ఉన్న పద్నాలుగు రోజుల్లో కూడా మొత్తం ఎంక్వైరీలు చేసుకోవడం, సర్వేలు చేసుకోవడం, తర్వాత ఏమైనా ఇష్యూస్ ఉంటే మనం ఆర్డర్స్ పాస్ చేయడం అవన్నీ కూడా నెక్స్ట్ ఫోర్టీన్ డేస్ చేసి మంత్ ఎండింగ్ కల్లా కూడా బుగ్గారం మండలంలో ఉన్న ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో రెవెన్యూ ఇష్యూస్ అన్ని కూడా మనం క్లియర్ చేయబోతాం.